దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు ఒక్కసారి గెస్ చేయండి. మొత్తం ఇలా పూసలతో వర్క్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. అండ్గా దుప్పట అండ్ మగ్గం వర్క్తో టాప్. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో ఇదంతా ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So ఇది వచ్చేసి న్యూ ఇయర్కి 1 వీక్ బిఫోర్ అనమాట. సో ఆ రోజు చికెన్ దమ్ బిర్యానీ అలాగే చికెన్ కర్రీ అయితే చేశాను. సో ఈ vlog అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, because new year vlog late చేస్తే బాగోదు కదా, అందుకని అది ఫస్ట్ అయితే అప్లోడ్ చేసేసాను. సో ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇంకా ఆ రోజు నిహిరాకైతే పాలకూరతో పప్పు అలా చేసి అయితే పెట్టానన్నమాట. ఇంకా ఫెస్టివల్ సీజన్ కదా, స్ట్రీట్ shopping ఉంటుంది మాకు సండే రోజు, ఎవ్రీ సండే ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పని కొత్త కలెక్షన్ ఏమన్నా వచ్చిందేమో జస్ట్ సరదాగా టైంపాస్కి చూద్దాం అన్నట్లు వెళ్ళాను. కానీ నేను ఒక 2 డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఆ వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా వీడియో చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్కి మగ్గం వర్క్ డ్రెస్ అయితే తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. ఆ డీటెయిల్స్ అంతా నేను ఆ వీడియోలో చెప్పాను, సారీ ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను, చూడండి. ఇక్కడ లేడీస్కే కాదు జెంట్స్కి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అన్ని రకాలు దొరుకుతాయి, చిన్న పిల్లల దగ్గర నుండి. సో ప్రతిదీ మనకు అవైలబుల్గా ఉంటుంది. నేను ప్రతి సండే జస్ట్ అట్లా అవుట్లుక్ వేయడానికైనా వెళ్తాను, ఏం తీసుకోకపోయినా పర్లేదు, జస్ట్ చూడ్డానికి టైంపాస్కి అలా వెళ్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు న్యూ ఇయర్ కదా, సారీ ఫెస్టివల్ సీజన్ కదా, సో కలెక్షన్ అయితే చాలా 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 బాగుండింది. సో మెయిన్గా నేను ఇతని దగ్గర తీసుకుంటాను. ఇతను ఏంటంటే ప్రజెంట్ ట్రెండ్లో ఏవి రన్ అవుతున్నాయో అలాంటి కలెక్షన్ అయితే తీసుకొస్తారు. బట్ ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి అండ్ రీజనబుల్గా ఉంటాయి. క్వాలిటీ అది మొత్తం యాజ్ యూజువల్ చాలా బాగుంటుంది. నేను ఇతని దగ్గర ఒక 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఒక డ్రెస్ న్యూ ఇయర్కి వేసుకున్నాను కూడా. ఎవరైనా vlog చూడకపోతే ఒకసారి చూడండి, లేదంటే నేను ఈ వీడియోలో కూడా చూపించేస్తాను. చాలా రీజనబుల్గా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ trending లో ఏవేవి ఉన్నాయో డ్రెస్సెస్ అవన్నీ ఇతని దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో బార్గెన్ అయితే చేయలేము, ఇతనైతే ఫిక్స్డ్ ప్రైజెస్ అండ్ రీజనబుల్గా అయితే అనిపించాయి నాకు.
అండ్ ఇంకొక పిచ్చి ఏంటంటే నాకు ఇయర్ రింగ్స్ నచ్చితే చాలు తీసేసుకుంటూ ఉంటాను. పెట్టుకోకపోయినా పర్లేదు, బాగుంటే చాలు తీసేసుకుంటాను అనమాట, ఎప్పుడైనా ఉపయోగపడతాయి కదా అన్నట్లు. సో నాలాగా మీకు కూడా ఆ పిచ్చి ఉందా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.
హాయ్ అండి, ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. సో నేను న్యూ ఇయర్కి ముందు స్ట్రీట్ shopping అయితే వెళ్ళాను. సో జస్ట్ కలెక్షన్ ఏమన్నా కొత్త కలెక్షన్ వచ్చిందా లేదా చూద్దామని అయితే వెళ్ళాను. సో అప్పుడు నాకు ఒక 2 డ్రెస్సెస్ అయితే చాలా బాగా నచ్చాయి. సో అవైతే తీసుకున్నాను, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ టాప్. దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు ఒక్కసారి గెస్ చేయండి. మొత్తం ఇలా పూసలతో వర్క్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉండింది. నాకైతే ఈ గ్రీన్ కలర్ నచ్చి తీసుకున్నాను. ఈ డీటెయిలింగ్ కూడా అసలు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. కాస్ట్ చెప్తే నిజంగా నేనే షాక్ అయ్యాను. నిజంగా ఇంత తక్కువ అనిపించింది నాకు, తక్కువ అనిపించింది. మీకు కూడా చెప్తాను కాస్ట్, మరి మీకు రీజనబుల్లా కాదా అనేది మీరు కూడా కామెంట్ చేయండి. 2 సైడ్స్ ఇలా అయితే వచ్చాయి. నాకు ఇన్స్టాగ్రామ్లో నేను చాలా చూసాను అనమాట. వాటితో పోలిస్తే క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాటన్ అండ్ సిల్క్ మిక్స్ అయింది, షైనీగా కూడా ఉంది క్లాత్ అయితే. నాకు చాలా రీజనబుల్ అనిపించింది కాస్ట్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్, ఓన్లీ 900. సో నేను ఇన్స్టాలో అలా చూసినప్పుడు నా ఒక్కొక్కటి 1700, 1800, జస్ట్ ఇంత వర్క్ కూడా లేదు. జస్ట్ ఇలా యోక్ పార్ట్ వరకు మిర్రర్ వర్క్ అలా ఇట్లా మగ్గం వర్క్ అయితే నేను చూడలేదు. హ్యాండ్స్కి ఇలా వచ్చినవి ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. సో ఇదైతే 900కి రీజనబుల్లా కాదా అనేది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే రీజనబుల్లే అనిపించింది, అందుకని తీసేసుకున్నాను. అండ్ ఇక్కడ కింద కూడా చూడండి, ఇలా చిన్న చిన్న పోల్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. దీనికి హైలైట్ ఏంటో తెలుసా, మరి చున్నీ కూడా సో అలానే హైలైట్గా ఇచ్చారు. దుప్పటా చూడండి ఎంత బాగుందో. దీంట్లో కలర్ ఆప్షన్ ఉండింది. చాలా పెద్ద దుప్పటా అనమాట ఇది కూడా. దీంట్లో కూడా కలర్ ఆప్షన్ ఉండింది. Green, mehndi green, yellow and ఇంకొకటి ఎమరాల పచ్చ అంటారు కదా, ఆ కలర్ ఉండింది. సో ఎల్లో నాకు చాలా ఉన్నాయి, అందుకని ఎల్లో తీసుకోలేదు. ఇంక ఈ కలర్ మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది, అందుకని తీసేసుకున్నాము. ఓన్లీ 900 అండి. అండ్ బాటమ్ కూడా ఇచ్చారు. 900కి గ్రాండ్గా దుప్పట అండ్ మగ్గం వర్క్తో టాప్.
వచ్చాయంటే చాలా రీజనబుల్ కదా. సో మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఈ పింక్ కలర్ది అనమాట. సో ఇది నేను ఆల్రెడీ న్యూ ఇయర్ రోజు వేసుకున్నాను. సో న్యూ ఇయర్ vlog అయితే ముందే పోస్ట్ చేశాను కదా, అందుకని ఈ vlog అయితే కొంచెం న్యూ ఇయర్ vlog తర్వాత పోస్ట్ చేస్తున్నాను. సో ఇదనమాట. ఇది 400 అనమాట. సో ఇలాంటివి ఇన్స్టాలో చూసినప్పుడు ఒక్కొక్కటి 1400 అట్లా ఉన్నాయన్నమాట. సో కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. స్ట్రీట్ షాపింగే కదా అని చెప్పని కొంతమంది చీప్గా తీసేస్తారు, బట్ మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి క్వాలిటీ అండ్ ప్రైజెస్ అలా కూడా చాలా మంచిగా దొరుకుతాయి. సో ఇదంతా ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది, నెక్ వరకు ఇలా వచ్చింది. సో దీని కాస్ట్ వచ్చేసి 400 అనమాట. మీకు ఎలా అనిపించినాయో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ రీజనబుల్లో కాదో కూడా కామెంట్ చేయండి.
మనోడికి ఇంతసేపు బయట తిరిగి వచ్చినా సరిపోలేదు, ఇంకా కింద ఆడతానని గొడవ. ఇంకా నాకైతే తప్పదు కదా, వాళ్ళ నాన్న హ్యాపీగా పైకి వెళ్ళి చక్కగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా నేనైతే వీళ్ళని మళ్ళీ వాకింగ్కి తీసుకొచ్చానమాట. సో ఫస్ట్ నిహిరాని అలా చక్కగా ఒక 2-3 రౌండ్స్ అయితే అపార్ట్మెంట్ చుట్టూ తిప్పుతాడు. ఇంకా తర్వాత అది ఎంత ఏడ్చినా కూడా దానికి సైకిల్ ఇవ్వడు. ఒక 1 అవర్ చక్కగా వాడే హ్యాపీగా ఆడుకుంటాడనమాట. సో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు తొక్కడం. ఇంతకు ముందు అయితే పాపం తొక్కుతుంటే బ్యాక్కి వెళ్ళిపోయేది. సో ఇప్పుడిప్పుడే చిన్నగా నేర్చుకుంటున్నాడు. ఇప్పుడు నిహిరా అంత ఏజ్ అప్పుడు తీసుకున్నాము దర్శిత్కి ఆ సైకిల్. సో అప్పుడు వెంటనే నేను మళ్ళీ కన్సీవ్ అవ్వడం వల్ల పాపం వాడు సరిగా ఆడించలేకపోయాము. ఇంక ఇప్పుడిప్పుడు చిన్నగా ఇంకిద్దరితో కిందకు వచ్చి అలవాటు చేస్తున్నాను. ఇది చక్కగా ఇద్దరికి యూజ్ అవుతుంది. ముందు ఆ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, సో పడిపోకుండా ఉంటాడు. వాడు నేర్చుకోవడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. సో నాకు అప్పుడు వేస్ట్ ఏమో అనిపించింది, బట్ ఇప్పుడైతే వర్త్ అనిపిస్తుంది, ఇద్దరికి యూజ్ అవుతుంది కాబట్టి. ఇంతకీ మీ ఇంట్లో మీ పిల్లల్ని ఎవరు ఎక్కువగా హ్యాండిల్ చేస్తారు, మీరా మీ హస్బెండా అనేది తప్పకుండా కమెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.